ఏదో ఒక పెద్ద మార్పు రావాలి, జీవితం అనూహ్యంగా మారాలి అంటూ అందరము కలలు కంటుంటాం. రాత్రి రాత్రే కోటీశ్వరుడైతే బాగుండు, రాత్రికి రాత్రే నేను చాలా విషయాలు తెలుసుకుంటే బాగుండు, రాత్రి రాత్రే నా వెయిట్ నార్మల్ అయితే బాగుండు, ఇలా అనేక రకాల ఆలోచనలు మనకు నిరంతరం మనలో కలుగుతూ ఉంటాయి. ఏదో ఒక డిఫైనింగ్ మూమెంట్ రావాలి, జీవితం మారిపోతుంది. ఏదో కాలం కలిసి రావాలి, జీవితం ఆటోమేటిక్గా మారిపోతుంది. లేదు మనకు చెడు అలవాటు ఉందనుకోండి, పలానా రోజు నుంచి నేను అలవాటు పూర్తిగా మానేస్తాను, పలానా రోజు నుంచి నేను డైలీ జిమ్కి వెళ్తాను, ఒక 45 మినిట్స్ జిమ్ చేస్తాను, పలానా రోజు నుంచి డైలీ నేను 5-6 గంటలు చదువుతాను, ఇవాళ మాత్రం ఎంజాయ్ చేస్తాను. లేదు నేను ఒక 5 ఏళ్ళు ఎంజాయ్ చేస్తాను, 6వ ఏళ్ళ నుంచి సంపాదిస్తాను. ఇలా రకరకాల తీర్మానాలు మనుషులు చేసుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి అర్థం కాని అంశం ఏంటంటే, చిన్న చిన్న అలవాట్లే జీవితంలో అనూహ్యమైన మార్పు వస్తుంది. వీటినే జేమ్స్ క్లియర్ అనే రచయిత ఆటమిక్ హ్యాబిట్స్ అంటారు, పరమాణు అలవాట్లు. మనకి ఈ అలవాట్లు చేసుకున్నప్పుడు దాని రిజల్ట్ కనబడదు, దాని ప్రభావము ఫలితము కనబడదు. కనబడకపోవడం వల్ల మనం అనుకుంటాం అసలు ఈ చేయడం వల్ల ఉపయోగం ఉందా అని. చాలామందికి అలవాటు ఉంటుంది, ఓ 2 రోజులు జిమ్ పోయి వచ్చి బాడీ షేప్ వచ్చిందా అని చూసుకుంటుంటారు. ఓ 2 రోజులు డైట్ మెయింటైన్ చేసి ఎక్కువ తినకుండా కంట్రోల్డ్గా ఫుడ్ తీసుకొని వెయిట్ చూసుకుంటుంటారు. ఒక వారం రోజులు స్వీట్ మానేసి షుగర్ లెవెల్ మెజర్ చేసుకుంటారు. ఒక 2 గంటలు చదివేసి తనకు ఎంత నాలెడ్జ్ వచ్చిందని అంచనా వేస్తుంటారు. కానీ వాస్తవంగా అవి జరగవు. మీరు ఒక 4 రోజులు జిమ్ముకు పోతే మీ బాడీలో షేప్ మారదు. మీరు ఒక 2 రోజులు డైట్ మెయింటైన్ చేస్తే మీ బరువు తగ్గదు. దాంతో మనలో చిరాకు మొదలవుతుంది. లేదు మీరు నెలకు ఒక 10,000 సేవ్ చేస్తే మీరు రేపొద్దున అపార్ట్మెంట్ కొనలేరు. కానీ దీంతో మనకేమవుతుంది అంటే అయ్యేది లేదు, ఈ నేనేం చేసినా సక్సెస్ ఉండదు. సో ఇది మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం, బ్యాక్ టు the pavilion. మన పాత అలవాట్లకు వస్తాం. మన గతంలో లాగానే ఇష్టారాజ్యంగా ఆహార అలవాట్లు ఉంటాయి. మనం రేపు ఉదయం 5 గంటల నుంచి లేవాలి అని అనుకుంటాం.
కానీ అనుకొని 2 రోజులు వేస్తాం, మూడో రోజు మళ్ళీ లేవం. కారణం ఏంటంటే మనిషి ఒక స్పెక్టాక్యులర్ చేంజెస్ కొరకు గుర్తించగలిగే మార్పుల వైపుగా ఆలోచిస్తుంటాడు. కానీ ఆటమిక్ హ్యాబిట్స్ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, మీరు చిన్న చిన్న అలవాట్లు చేసుకోండి. అది మంచి అలవాట్లైనా చెడు అలవాట్లైనా మీకు అది జీవితాన్ని తర్వాత కాలంలో మార్చేస్తుంది. మీరు మొదట్లో ఉదాహరణకు మీకు ఇంట్లో ఎక్సర్సైజ్ చేయడం లేదా జిమ్కి వెళ్ళడం అలవాట్లేదు, ఫిజికల్ ఎక్సర్సైజ్ మీకు అలవాట్లేదు. అందరికీ తెలుసు ఫిజికల్ ఎక్సర్సైజ్ ఆరోగ్యానికి మంచిదని, కానీ మీరు చేయలేకపోతున్నారు. మీరు మొదటి రోజే నేను గంట సేపు యోగా చేస్తాను, గంట సేపు జిమ్ చేస్తాను, ఉదయం సాయంత్రం ఎక్సర్సైజ్ చేస్తాను అని తీర్మానించుకుని మొదలు పెట్టకండి. ఈరోజు 5 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. ఒక వారం పాటు 5 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. వారం అయిపోయాక 10 నిమిషాలకు పెంచండి. మళ్ళీ ఒక 15 రోజుల పాటు 10 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి. తర్వాత మీరు 15 నిమిషాలకు పెంచండి. అలా ఒక 6 నెలలు తిరిగే లోపల మీరు ఒక ఫుల్ టైం ఫిజికల్ ఎక్సర్సైజెస్, ఆరోగ్యకరమైన హెల్తీ లైఫ్ స్టైల్ మీకు అలవాటు అవుతుంది. కానీ మొదటిసారి మీరు 5 నిమిషాలు ఎక్సర్సైజ్ చేసినప్పుడు మీకు దాని ప్రభావం ఏమీ తెలియదు, దాని ఫలితం కూడా ఏమీ అర్థం కాదు. కానీ ఈ అలవాటును మీరు కాస్త పెంచుకుంటూ పోయారనుకోండి, ఆటోమేటిక్గా మీరు మీ హెల్త్ను కంప్లీట్గా మార్చుకోవచ్చు. మీకు స్వీట్ తిన్న అలవాటు ఉంది, డయాబెటిక్ ఆ స్వీట్ తినకూడదు, కానీ ఆపుకోలేరు. నేను స్వీట్లు మొత్తానికే మానేస్తాను అని భీషణ ప్రతిజ్ఞ చేసి దానికి కట్టుబడి ఉండాలంటే చాలా మానసిక స్థైర్యం కావాలి, మెంటల్ స్ట్రెంగ్త్ కావాలి. అలా చేయలేం. ఏం చేయండి, నేను వారంలో ఒక్కరోజు మాత్రమే స్వీట్ తింటాను అని మొదలుపెట్టండి. తర్వాత నేను నెలకు ఒక్కరోజు మాత్రమే తింటాను, నేను 3 నెలలకు ఒకసారి మాత్రమే తింటాను, 6 నెలలకు ఒకసారి తింటాను అంటూ మీ అలవాటును మార్చుకుంటూ ఉండండి. మీరు ఆటోమేటిక్గా స్వీట్కు దూరం అవుతారు. అంటే ఈ చిన్న చిన్న అలవాట్లే మీ జీవితాన్ని అనూహ్యంగా మార్చేస్తుంది. మీరు ఫుడ్ కంట్రోల్ చేయాలి, డైట్. చాలామంది ఏం చేస్తారంటే సడన్గా 15 రోజులు ఉపవాసాలు కంటిన్యూస్గా చేస్తారు. దాంతో లేదు ఇక మొత్తం రోజంతా మిల్లెట్స్ తినేస్తారు. ఆ ఒక్కరోజు కూరగాయలు ఆ కూరలు తింటారు. మళ్ళీ 15 రోజులు తినే వరకు ఆ ఫుడ్ బోరు కొట్టేస్తుంది. మళ్ళీ నార్మల్గా వచ్చి మళ్ళీ ఎప్పటిలాగా మారిపోతారు. అలా చేయకండి. కనీసం మీరు రోజు తినే కార్బోహైడ్రేట్లో ఓ 10% తగ్గించండి, 20% తగ్గించండి. ఆ 20% మీరు ఫ్రూట్ కంటెంట్తోనో వెజిటబుల్ కంటెంట్తోనో మార్చండి.
అలా స్లోగా మీరు అలవాటు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ ఫుడ్ అలవాట్లో గుణాత్మకమైన క్వాలిటేటివ్ చేంజ్ వస్తుంది. క్వాంటిటేటివ్ మార్పులు మనకు కనబడతాయి, క్వాంటిటేటివ్ మార్పులు మనకు కనబడవు, క్వాలిటేటివ్ మార్పు ఏమో కనబడుతుంది. మీకు ఉదాహరణకు మీ నీరు మరిగిస్తుంటారు, ఒకానొక దశకు అది ఆవిరిగా మారుతుంది. ఆవిరిగా మారింది మనకు కనబడుతుంది, కానీ ఆవిరి అకస్మాత్తుగా కాదు, చిన్న చిన్న పరిమాణాత్మకమైన మార్పుల కల్మినేషన్గా ఆవిరవుతుంది. ఈ క్వాంటిటేటివ్ చేంజెస్ అంటే నీరు వేడి అవుతూ వేడి అవుతూ వేడి అవుతూ ఒక దశ వచ్చే వరకు అది స్టీమ్గా మారే టెంపరేచర్ వస్తుంది. అందువల్ల ఈ చేంజెస్ను మనం గుర్తించం. స్టాక్ మార్కెట్లో నా దగ్గర 10 లక్షలు వచ్చి నాకు ఇన్వెస్ట్ చేస్తాను అనుకుంటాను, ఏదైనా 10 లక్షలు రావు, ఇన్వెస్ట్ చేయరు. కానీ అదే మీరు ఆ 10 లక్షలు ఇన్వెస్ట్ చేసిన తర్వాత సడన్గా మీరు ఏదో స్టాక్స్లో పెడతారు, అది ఆ స్టాక్స్ పతనమైపోతాయి, మీ 10 లక్షలు కాస్త 7 లక్షలు అయిపోతాయి. ఇక మళ్ళీ జీవితంలో స్టాక్ మార్కెట్ జోలికి పోరు. కానీ అదే మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, ప్రతి నెల ఒక 1000 రూపాయలు, 500 రూపాయలు, 2000 రూపాయలు, 5000 రూపాయలు మీ కెపాసిటీకి తగ్గట్టుగా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టారనుకోండి, సో మీకు కంపారిటివ్లీ ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు తిరిగే వరకు మీకు లంసమ్ అమౌంట్ గణనీయంగా మీ చేతిలో అమౌంట్ ఉంటుంది. Of course stock market investment ఏదైనా రిస్క్తో కూడుకుంది, కానీ కంపారిటివ్లీ లెస్ రిస్క్. మీరు లేదనుకుంటే ఏ రిస్క్ ఉంటుంది అనుకుంటే నెలకు మీకు 1000 రూపాయలు మిగులుతుంది. ఆ 1000 రూపాయలు రికరింగ్ డిపాజిట్ ఓపెన్ చేసి నెలకు ఆ 1000 రూపాయలు రికరింగ్ డిపాజిట్లు వేస్తూ పోండి. ఏడాది తిరిగే వరకు మీకు కాస్త ఒక 5 ఏళ్ళు తిరిగే వరకు కాస్త అమౌంట్ కనబడుతుంది. అందువల్ల ఇలా ఫైనాన్షియల్ ప్లానింగ్లో కానీ, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్లో కానీ, ఆరోగ్యకరమైన అలవాట్లు కానీ మీరు ఒకటేసారి భారీగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలని ప్రయత్నం చేస్తే మనం మారం, పైగా దానికి భిన్నంగా ప్రవర్తిస్తాం. కానీ మీరు ఈ పరమాణు అలవాట్లు ఆటమిక్ హ్యాబిట్స్గా అలవాటు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ లైఫ్, మన లైఫే చేంజ్ అయిపోతుంది. సో ఇది ట్రై చేయండి, మనకే డిఫరెన్స్ అర్థమైపోతుంది. ఎందుకంటే ఈవెన్ చెడు అలవాటు కూడా అంతే. మీరు గమనించండి, బాగా సిగరెట్లు తాగేవాడిని అడగండి, మీరు స్టార్టింగ్ ఎలా మొదలు పెట్టారని అడగండి. నేను చాలామందిని అడిగి చెప్తున్నాను, మేము డైలీ అప్పుడు ఇప్పుడు ఒక సిగరెట్ వెలిగించేవాడిని అని చెప్పేవాడు. అలా అప్పుడు ఇప్పుడు ఒక సిగరెట్ వెలిగించేవాడు కాస్త 2 సిగరెట్లు, 5 సిగరెట్లు, డైలీ 2 సిగరెట్లు, అలా డైలీ 2 ప్యాకెట్లకు వచ్చేసాడు.
అలాగే మందుతో అలవాటు ఉన్న వాళ్ళు కూడా మీరు అడగండి, స్టార్టింగే భారీగా తాగడం అలవాటు ఉండదు. ఎవరో ఫ్రెండ్స్ వచ్చారు, ఏ బిజినెస్ పార్టీ, సోషలైట్ ఈవినింగ్, ఒక్క పెగ్గు తాగాడు అని మొదలవుతుంది. ఒక్క పెగ్గే కదా ఏమవుతుంది అంటారు. ఇంకో తీరు కూడా చెప్తారు, ఒక పెగ్ తాగితే ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్తారు. దాంతో ఒక పెగ్తో మొదలవుతుంది. అది కాస్త రోజుకు రెండై, రోజుకు మూడై, ఇంతింతై వటుడింతై అన్నట్లు ఆ అలవాటు మీకు మహమ్మారిగా మారిపోతుంది. సో అందువల్ల మీరు ఒక్కరోజు పొద్దున్నే లేవడం మానేస్తారు. ఈ ఒక్కరోజు మానేస్తాను ఏమవుతుంది అనుకుంటారు. ఆ తర్వాత 2 రోజులు మానేస్తారు, ఆ తర్వాత 3 రోజులు మానేస్తారు, 4 రోజులు మానేస్తారు. ఇక ఫైనల్గా మీరు ఉదయం లేవడం అనే అలవాటే మానేస్తారు. సో ఇలా ఎప్పుడు కూడా పాజిటివ్ అలవాటైనా నెగిటివ్ అలవాటైనా అది చిన్న చిన్న అలవాట్లే రిజల్ట్స్ ఉంటాయి. అంటే దాన్నే పాజిటివ్ కంపౌండింగ్, నెగిటివ్ కంపౌండింగ్. మీరు సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని చిన్నప్పుడు మ్యాథమెటిక్స్లో చదువుతాను. ఒక్క చక్రవడ్డీ అని మీరు ఒక 10,000 జమ చేశారు, ఆ 10,000 మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ మీరు తీసుకోలేదనుకోండి, ఇంట్రెస్ట్ పై కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ ఇంట్రెస్ట్ పై కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. దాన్నే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటారు. సో అలా మనము ఏ పని చేసినా ఒకటేసారి పెద్ద పని చేసి భారీ మార్పు సాధించుదాం అని అనుకుంటూ ఉంటాం. అలా చేయగలిగే వాళ్ళు ఉండవచ్చు, కాదని అనను. ఒక డిఫైనింగ్ చేంజ్ అంటే జీవితం పూర్తిగా మారే మార్పులు సాధించిన వారు కూడా ఉండొచ్చు, కానీ అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు. అందుకే చిన్న చిన్న మార్పుల్ని అలవాటు చేసుకుంటే అది ఒక దశకొచ్చే వరకు పెద్ద మార్పులుగా మారిపోతుంది. నేను మొదట్లో 7:05 రేడియోలో వార్తలు వినడంతో మొదలైంది లైఫ్. కేవలం ఒక 10 నిమిషాల వార్తలు వినేవాడిని. అది వినటానికి మామూలు కష్టమయ్యేది కాదు. చాలా మా నాన్న బలవంతాన కూర్చుని పెడితే ఆ వార్తలు వినేవాడిని. ఆ తర్వాత 7:05కి తెలుగు వార్తలు, మళ్ళీ 8 o'clock English వార్తలు, 8:15కు హిందీ వార్తలు, అలా మొదలై చివరకు ఇవాళ గంటల తరబడి వార్తల్ని చదివి విని చూసి అలవాటు అయ్యే స్థాయికి వచ్చాను. సో ఆ ఇంట్రెస్ట్ మొదలైనప్పుడు just 10 minute interest in news, ఇవాళ జీవితకాలపు ఇంట్రెస్ట్గా అది రూపాంతరం చెందింది. అందువల్ల ఏ ప్రయత్నమైనా మంచైనా చెడైనా కాస్తంత మొదలు పెట్టండి. ఆ చిన్న ప్రయత్నమే కదా అని దాన్ని తక్కువ చేసి చూడకండి. ఆ చిన్న అలవాటు మంచైనా చెడైనా ఒక సిస్టమేటిక్గా ఓవర్ ఏ లాంగర్ పీరియడ్ చేసామనుకోండి, మీకు ఆటోమేటిక్గా మీరు జీవితంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. నేను ఇంగ్లీష్ వొకాబులరీ నేర్చుకునేటప్పుడు ఇలాగే మొదలుపెట్టాను. రోజు నేను 5 తెలియని ఇంగ్లీష్ పదాలు తెలుసుకుంటాను మొదలుపెట్టాను. సో అలా మొదలైంది 5, 10, 20, అలా ఒక దశకొచ్చే వరకు ఇంగ్లీష్ వొకాబులరీ పెంచుకోవడమే కాకుండా ఇవాళకి అలవాటుగా మారింది. ఏదైనా కొత్త వర్డ్ వస్తే దాని యూజేజ్ ఏంటి, దాని ఎటిమాలజీ ఏంటి, దాని ఆరిజిన్ ఏంటి, దానికి రిలేటెడ్ వర్డ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూడడం అలవాటైంది. స్టార్ట్ చేసినప్పుడు డైలీ 5 న్యూ వర్డ్స్ మాత్రం నేర్చుకుంటాను. నేను మొదలు మొదలే ఒక 1000 వర్డ్స్ నేర్చుకుంటా మొదలుపెట్టి ఉంటే బహుశా ఫెయిల్ అయ్యేవాడిని. అలా డైలీ 5 వర్డ్స్ మీరు ఇప్పటికైనా ప్రాక్టీస్ చేయండి. డైలీ నేను ఒక 5 కొత్త ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకుంటాను మొదలుపెట్టండి. మీరు ఇయర్ అయ్యే వరకు మీరు గమనించండి, మీకు ఎన్ని వర్డ్స్ వస్తాయో మీరే చూడండి. సో అలా ఏ ప్రయత్నమైనా మీరు చిన్న చిన్నగా మొదలుపెట్టినా అది చాలా పెద్ద మార్పు మన జీవితంలో తీసుకొస్తుంది. అందువల్ల చిన్న మార్పుల్ని మీరు నిర్లక్ష్యం చేయకండి అన్నది ఈ ఆటమిక్ హ్యాబిట్స్ యొక్క సూత్రం.